వేదం అంటే ఏంటి? తెలుసుకోవడం అని అర్థం. ఏంటి తెలుసుకోవడం? జ్ఞానం అన్నాడు. ఏంటి జ్ఞానం? ఇప్పుడు మనకి భౌతికంగా సంబంధించిన విషయాల్లో మనకి జ్ఞానం ఉంది. మనకే కాదు, చీమ దగ్గర నుంచి స్వామీజీ వరకు అందరికీ అందరికీ అంటే ఎవరికి తగ్గట్టు జ్ఞానం వాళ్ళకు ఉంది అంతే కదా. చీమకి పంచదారకి దాన్ని ఏమంటారు, ఇసుక రేణువుకి తేడా ఎలా తెలుస్తుంది? అది పంచదారని గ్రహించే దాన్ని భుజాన్ని వేసుకొని వెళ్ళిపోతుంది. అంటే అర్థం ఏంటి? మనందరిలో జ్ఞానం ఉన్నది. కాకపోతే ఏం జ్ఞానం ఉంది? మన భౌతికానికి సంబంధించిన జ్ఞానం ఉంది. పిల్లలు, ఆస్తులు, హంగామా, ఇంద్రియాలు, కోరికలు, ఈ వాసనలు, సంస్కారాలు, వీటన్నిటికి సంబంధించి జరుగుతున్న విషయాలన్నిటి గురించి అవగాహన ఉంది. కాకపోతే మనం ఎవరో, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఎక్కడికి వెళతాం, అసలు ఏంటి సత్యం, ఏంటి నిజంగా భగవతత్వం ఉందా, భగవంతుడు ఉన్నాడా అనేటువంటి విషయాలకు సంబంధించినటువంటి జ్ఞానం మనకి లేదు. కాకపోతే విషయం ఏంటి అంటే మన మనసులో లేనిది ఏది మనకి బయట కనపడదు. చాలామంది అడుగుతుంటారు, ప్రపంచాన్ని ఎవరు సృష్టించారు, ఎవరు సృష్టించారు? ఎవ్వరు సృష్టించాల, మనమే సృష్టించుకున్నాం. అలాగే ఈ భగవతత్వానికి సంబంధించిన ఆలోచన కూడా మనకుంది అంటే అర్థం ఏంటి? అది ఉన్నది అని అర్థం అనమాట. అంటే దాన్ని మళ్ళీ బ్లైండ్ ఫెయిత్ అంటారు. బ్లైండ్ ఫెయిత్ అంటే గుడ్డి నమ్మకం అని. మిగిలిన విషయాల్లో గుడ్డి నమ్మకం పనిచేసినా పనిచేయకపోయినా భగవతత్వ విషయంలో గుడ్డి నమ్మకం నమ్మి తీరాలి. ఎందుకంటే అంతకంటే మనకి ఇంకా ఆల్టర్నేటివ్ ఏముంది? ఆ భగవతత్వం విషయం ఉంది అనేటువంటి ఆ గుడ్డి నమ్మకానికి సంబంధించిన విషయాన్ని మనం గ్రహించటాన్నే జ్ఞానం అన్నారు. ఈ తర్వాత ఇంకోటి ఏంటి? ఆ వేదాలకు సంబంధించిన జ్ఞానం అడుగున ఉపనిషత్తులు అన్నారు. ఉపనిషత్తులు అంటే ఏంటి? ఎక్స్క్లూజివ్గా జ్ఞానం అంటే ఏంటి, భగవతత్వం అంటే ఏంటి, మన జీవత్వం అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని బోధించడం జరిగింది. ఉపనిషత్తుల సారం, బ్రహ్మసూత్రాలు, భగవద్గీతని ప్రస్థానత్రయం శాస్త్రం అంటారు. శాస్త్రం అంటే ఏంటి? సైన్సు. సైన్స్ అంటే ఏంటి? జ్ఞానం. అబ్బా జ్ఞానం. ఏంటి జ్ఞానం అంటే మనకు తెలియంది ఏదో ఉన్నటువంటి ఒక అత్యున్నతమైనటువంటి శక్తి ఉన్నది. ఆ శక్తి ఎక్కడో లేదు, నా దగ్గరే ఉన్నది. కాకపోతే ఏంటి, ఆ కని గ్రహించేటువంటి జ్ఞానం నా నా దగ్గర లేనందువల్ల నేను గ్రహించలేకపోతున్నాను. వండర్ఫుల్గా ఆ జ్ఞానం కనుక నా దగ్గర ఉండి ఆ జ్ఞానానికి అనుగుణంగా చేయగలిగినటువంటి శక్తి, పనిచేయగలిగిన శక్తి కనుక, ప్రాణశక్తి కనుక నా దగ్గర ఉంటే వండర్ఫుల్గా భగవతత్వ పనులు అయిపోతాయి అంటాడు. అంటే ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి? మనం ఆనందంగా ఉండాలి అంటే ఆస్తులు, అంతస్తులు, హంగామాలు, బంధుజనము ఏవి కాదు. ఎందుకు? అవన్నీ టెంపరీ అంతే కదా. ఇప్పుడు మనకి ఇరవై ఏళ్ళ నాడు ఉపయోగపడేటువంటి ఒక వస్తువు కానీ ఒక మనుషులు కానీ ఇప్పుడు మనకు అవసరం లేదు. అంటే ఏంటి, ఇప్పుడు అంటే ప్రయారిటీస్ అన్నీ హండ్రెడ్ పర్సెంట్ మారిపోతున్నాయి. తర్వాత ప్రకృతిలో వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. కానీ మన దగ్గర జ్ఞానం ఉందనుకో, అంటే ఆ జ్ఞానం గనక ఉన్నప్పుడు, కొద్దో గొప్ప మన దగ్గర ప్రాణశక్తి కనుక ఉన్నప్పుడు అప్పుడు మనం ఆనందంగా ఉంటాం. ఎప్పుడు? ఈ జ్ఞానము ప్రాణము బ్యాలెన్స్ అయినప్పుడు. సపోజ్ ఉట్టి శక్తే ఉంది, జ్ఞానం లేదు, పిచ్చి పిచ్చిగా పనులు చేస్తాం, మంచి పనులు చెయ్యం. పోనీ అదంతా లేదు, ఉట్టి జ్ఞానమే ఉంది, శక్తి లేదు, ఏం ఉపయోగం? అందుకని రెండు.